భారతీయ జనతా పార్టీ పది స్థానాల్లో గెలుస్తుందా? ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి కమలం అంటే కమలనాథులు ఎవరైతే ఉన్నారో పొత్తులో భాగంగా పది సీట్లు దక్కపోతున్న నేపథ్యంలో అసలు ఏపీలో జీరో పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు మాత్రమే ఉన్న తెలుగుదేశం భారతీయ జనతా పార్టీకి ఇది బిగ్ నెంబరే అనేది. ఎందుకంటే ఈ పది సీట్లలో టీడీపీయే గెలిచి చాలా కాలం అయింది. ఒక రకంగా విశాఖ ఉత్తరం సీటు తప్ప బీజేపీకి కూడా పట్టున్న సీట్లు ఏమీ లేవు. అది కూడా ఒక్క విశాఖ ఉత్తరం తప్ప. అది కూడా ఇప్పుడు ఆ విశాఖ సౌత్ కూడా ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుంటుంది. అక్కడ వైసీపీ చాలా బలంగా ఉంది. దాంతో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటంటే అర్థం కావట్లేదు. ఇక బీజేపీ ఇచ్చిన సీట్ల జాబితా చూస్తే కనుక ఒక రకంగా వైసీపీ పరం అయ్యేలాగా ఉన్నాయి అందులో అని. అందులో ప్రధానంగా ఎచ్చెర్ల సీట్ ఒకటి ఉంది, ఇది శ్రీకాకుళంలో ఉంది. ఈ సీట్లో బీజేపీ అభ్యర్థిని పెడితే అటు మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావు హెల్ప్ చేయరు, సొంతంగా బలం లేదు అనేది. ఇక్కడ బీజేపీకి అచ్చంగా వచ్చిన ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో వెయ్యి ఇరవై రెండు ఇక్కడ ఓట్లు లెక్క. అలాగే పాడేరు అసెంబ్లీ సీటు టీడీపీకి అసలు కలిసి వచ్చేదే కాదు, ఆ సీట్ ఇస్తే బీజేపీకి ఎలా అనేది ఇక్కడ చర్చ. ఇక్కడ బీజేపీకి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓట్లు నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒకటి. అలాగే అనపర్తి సీటు బీజేపీకి ఇస్తామంటున్నారు. ఈ సీట్లో బీజేపీకి రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన ఓట్లు ఆరు వందల ఇరవై ఏడు ఓట్లు. ఇక మరి ఇక్కడ ఎలా గెలుస్తుంది? టీడీపీకి సహకరించే గెలవాలి. ఇదే వరుసలో కైకలూరు సీట్ని బీజేపీకి ఇచ్చారట. ఇక్కడ టీడీపీ గెలిచి పదిహేను ఏళ్ళు అయింది దాదాపుగా. బీజేపీకి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓట్లు ఇక్కడ పదిహేడు వందల ఒకటి మాత్రమే. అలాగే విజయవాడ వెస్ట్ సీటు టీడీపీ ఎప్పుడు గెలవని సీటు ఇది. ఈ సీట్లో రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి వచ్చిన ఓట్లు నాలుగు వేల రెండు వందల ఆరు. అలాగే ఆదోని సీటు ఇక్కడ టీడీపీ గెలిచి పదిహేను ఏళ్ళు అవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి వచ్చిన ఓట్లు ఇక్కడ మూడు వేల ఎనిమిది వందల యాభై నాలుగు మాత్రమే. అలాగే ధర్మవరం సీటు కూడా బీజేపీకి ఇస్తున్నారట. ఇక్కడ టీడీపీ గెలిచి పదేళ్ళు అయింది. బీజేపీకి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓట్లు ఆరు వందల ఇరవై రెండు. అలాగే జమ్మలమడుగు ఇక్కడ టీడీపీ గెలిచి పాతికేళ్ళు పైగా అవుతుంది. ఈ సీట్ను బీజేపీ అప్పనంగా ఇచ్చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి వచ్చిన ఓట్లు ఇక్కడ ఐదు వందల ముప్పై ఆరు. బద్వేలు సీటు కూడా కమలానికి అంటున్నారు. ఈ సీట్లో టీడీపీ గెలిచి పాతికేళ్ళు పై దాటింది. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి వచ్చిన ఓట్లు ఏడు వందల ముప్పై ఐదు. అంటే నిజంగా చాలా చాకచక్యంగా గెలవని సీట్లు, గెలవలేని సీట్లు, గెలవమనే ధీమా ఉన్న సీట్లు, ఇక మా వల్ల కాదు అనుకున్న సీట్లు తెలుగుదేశం పార్టీ వదిలేసి బీజేపీకి అప్పగిస్తుంది. మరి బీజేపీ పది సీట్లలో పట్టుమని ఎన్ని సీట్లు గెలుస్తుందో చూడాలి.